అనంతపురం నగరంలోని ముప్పై ఆరవ డివిజన్లో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దగ్గుపాటి వెంకటేశ్వర్ ప్రసాద్ టీడీపీ నాయకులు కార్యకర్తలతో కలిసి జోరుగా ప్రచారం నిర్వహించారు. చంద్రబాబు ప్రవేశపెట్టిన మేనిఫెస్టోలో ఉన్న సూపర్ సిక్స్ పథకాలను ఇంటింటికి వివరిస్తూ కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ ప్రచారంలో భాగంగా మాజీ కార్పొరేటర్, తెలుగుదేశం సీనియర్ మహిళా నాయకురాలు బల్లా పల్లవి మాట్లాడుతూ అనంతపురం నగరంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని, చంద్రబాబు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలు మహిళలకు ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయని, వచ్చే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దగ్గుబాటి వెంకటేశ్వర్ ప్రసాద్ ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని బల్లా పల్లవి నగర ప్రజలను కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ముప్పై ఆరు ముప్పై ఏడు డివిజన్లో అనంతపురం అర్బన్లో ఈరోజు ప్రచారము ఎలా జరుగుతుంది, ఈరోజు ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రచారానికి ప్రతి ఒక్కరూ ఇంటి ముందుకు వచ్చి కూడా మాకు తెలుగుదేశం అయితేనే రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తారనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి మహిళలైతేనేమి పురుషులైతేనేమి ప్రతి ఒక్కరూ ఇంట్లో నుంచి బయటకు వచ్చి స్వచ్ఛందంగా ఈరోజు మాకు మాకు సానుభూతి తెలియడం తెలియడం జరుగుతుంది. అంతేకాదు ఓటు వేయడానికే కాదు, ఓటు వేసి ప్రతి ఒక్కరూ పది మందితో ఓటు వేయడానికి వేయించడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అదే కాకుండా జగన్మోహన్ రెడ్డి కుట్రపూరిత రాజకీయాలు ఐదేండ్లు ఐదేండ్లుగా ఆయన చేసిన అభివృద్ధి ఏదీ లేదు అనేది ప్రతి ఒక్కరు చిన్నపిల్లోనితో సహా ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది. ఈ రోజు ఆయన రాజకీయంగా ఆయన హత్య రాజకీయాలను ముందు పెట్టుకునే ఆయన ఈరోజు ఇంతవరకు కూడా రాజ్యాంగాన్ని పాలి రాజ్యం పాలించినాడు. రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో వాళ్ళ నాన్నని అడ్డం పెట్టుకుని వచ్చినాడు. రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళ బాబాయ్తో బాబాయిని చంపి ఆ విధంగా సానుభూతిని తెచ్చుకొని కోడికత్తి కోడికత్తి డ్రామాలు ఆడి ఆయన రాష్ట్రాన్ని పాలించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజు కూడా ఆయన ఏ ఆయన తల్లికి కూడా ఆయన మీద నమ్మకం లేక అమెరికాకు పారిపోవడం జరిగింది. ఎందుకు అంటే ఈయన రాజ్యం ఏలడానికి ఏదైనా చేసే కసాయి వ్యక్తి అని వాళ్ళ తల్లి కూడా భావించి అమెరికాకి పోవడం జరిగింది. చెల్లిని తల్లిని కూడా పట్టించుకోలేని వ్యక్తి ఈ రోజు రాష్ట్రాన్ని ఏం బాగుపరుస్తాడని చెప్పి ప్రతి మహిళల్లోనూ చైతన్యం వచ్చింది అనడానికి ఇదే నిదర్శనం. మహిళలందరూ ఓటు వేసి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. షర్మిల పసుపు కలర్ చీర కట్టుకుంటేనే ఓర్చలేని వ్యక్తి ఇంట్లో భార్య పసుపు కలర్ డ్రెస్ వేసుకుంటే ఎలా కాపురం చేస్తున్నాడని చెప్పి మేము అడుగుతున్నాము. ఆయన ఎప్పుడు నాటకాలు నాటకాలు రాజకీయాలనే ఇంతవరకు ముందుకు కొనసాగించడం జరిగింది. ఇప్పటితో ఇంకా పదహైదు పదమూడు రోజులే నీ నాటకాలకి స్వస్తి. చూడ చూస్తూ ఉండు, పదమూడు రోజుల్లో నిన్ను తెరదింపడం గ్యారంటీ. నిన్ను దించి మా చంద్రబాబు నాయుడు గౌరవంగా మేము అసెంబ్లీకి పంపిస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను.